Welcome to Metro Udayam news. భూ కబ్జాదారుల నుండి నా భూమిని కాపాడండి. బాధితుడు బొల్లా శివశంకర్ గ్రేటర్ వరంగల్ కడిపికొండ గ్రామ శివార్లోని సర్వే నెంబర్ 363, 364 సర్వే నెంబర్లు కలిగిన 2 ఎకరాల భూమిని గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఉన్న పాలకుల సహకారంతో ఎంఆర్ఓ కార్యాలయం సిబ్బంది అక్రమాలతో తన ప్రమేయం లేకుండా ధరణి పోర్టల్ ద్వారా కబ్జా చేశారని బాధితుడు బొల్లా శివశంకర్ మీడియా సమావేశంలో తెలిపారు. అట్టి భూమికి సంబంధించిన లింక్ డాక్యుమెంట్స్ నా దగ్గర ఉన్నాయన్నారు. కావున హనుమకొండ జిల్లా కలెక్టర్, కాజీపేట మండలం రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు భూ కబ్జాదారుల నుండి అట్టి భూమిని కాపాడాలని, నాకు న్యాయం చేయాలని బాధితుడు శంకర్ వేడుకుంటున్నారు.
నా పేరు బోలా శివశంకర్, తండ్రి చేరాలు. మేము ఈ ల్యాండ్ని 2004లో అగ్రిమెంట్ చేసుకున్నాము. 2010లో నాకు పాస్బుక్లు వచ్చినాయి. 15 వరకు పాస్బుక్లు రన్నింగ్ అయినాయి. 15 తర్వాత ఓ పక్క వ్యక్తి ఆ కనీలు జరిపి దాన్ని సాగు చేయడానికి ప్రయత్నం చేస్తే నేను దాన్ని సాగు చేసుకొని పొజిషన్లోకి వచ్చేసిన. పొజిషన్లోకి వచ్చేసిన తర్వాత కోర్టు మన మడికొండ పిఎస్కు నన్ను ఈ అక్రమ దున్నిందని చెప్పి మడికొండ పిఎస్కి నన్ను పిలిపించారు. నా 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 కాగితాల ప్రకారంగా నేను బోర్డుతోని సిఐ గారు, అప్పుడున్న నందిరామ్ నాయక్ సిఐ గారు అన్ని కాగితాలు చెక్ చేసుకొని పాస్బుక్లు చెక్ చేసుకొని నాదే భూమి అన్నట్టుగా నిర్ధారణ జరిపి నాకు కోర్టు ద్వారా ఇంజక్షన్ ఆర్డర్ తీసుకోవడానికి ప్రయత్నం జరిపి నేను కోర్టుకి వెళ్ళి ఇంజక్షన్ ఆర్డర్ తీసుకున్నా, టెంపరీ ఇంజక్షన్ ఆర్డర్ తీసుకున్నా. తీసుకున్న తర్వాత నేను 2 ఇయర్స్ నేను మలేషియా పని నిమిత్తం నేను మలేషియాకి వెళ్ళిన. మలేషియా నేను వెళ్ళొచ్చే వరకు ఇక్కడ మళ్ళీ ఇది రాజకీయ నాయకుల చొరవ తీసుకొని పెద్ద పెద్ద బడా బడా నాయకుల అండ తీసుకొని కొందరు కార్పొరేటర్లు, దాదాపు ఫామ్ హోల్డింగ్ చైర్మన్ లాంటి పెద్ద పెద్ద బడా బడా భూ కబ్జాదారులు ఇందులో ఇన్వాల్వ్ అయిపోయి నాకు అన్యాయం చేసి నా ఎంఆర్ఓ ఆఫీస్లో నా పానీలు పాస్బుక్లు రాకుండా చేసి దాదాపు ఈ కోర్టు కేసులో ఇది 22 గుంటలు మొత్తం నేను కొన్నది. ఈ ఒక సర్వే నెంబర్ మీద 37 గుంటలు, 363లో 37 గుంటలు, 364లో 14 గుంటలు, 358లో 24 గుంటలు, దాదాపు 2 ఎకరాల భూమిని మొత్తము రాబందుల పీక్క తిని నాకు భూమి లేదన్నట్టు సెటిల్మెంట్ చేసుకొని ఇప్పుడు దీంట్లో నన్ను భూమి పైన నాకు హక్కులు లేకుండా చేయడానికి ప్రయత్నిస్తారు. దాదాపు ఇది ఈ 22 గుంటల భూమి, ఎకరం 22 గుంటల భూమి ఒక నెంబరు, 14 గుంటలు ఒక నెంబరు, దాదాపు ఎకరం 4 గుంటల స్థలం ఇది. నాకున్న భూమి 363 ప్రకారం 37 గుంటలు, 364 ప్రకారం 14 గుంటలు, 37ను 14 ఎకరము 11 గుంటల భూమికి దీని టీపీ పెట్టి కొలిపించిన ఎంసీ పెట్టి, ఇది గవర్నమెంట్ ఇచ్చిన బాపటి, ఇది నక్ష, ఇది ఈ నా భూమి బాపతి నక్ష. దీన్ని టీపీ పెట్టి కొలిపించిన తర్వాత దీన్ని అసలు ఒరిజినల్ పట్టాదారు మేకల వెంకటరెడ్డి. నాకు అమ్మింది వెంకటరెడ్డి దగ్గర కొన్న ఎదులాపురం రాజలింగం కొడుకు ఎదులాపురం బ్రహ్మచారి. ఎదులాపురం బ్రహ్మచారికి 2003-4లో పాస్బుక్లు అయినాయి. 90-95లో వాళ్ళు వాళ్ళ నాన్న చనిపోక ముందే ఈ మేకల వెంకటరెడ్డి దగ్గర వాళ్ళు 2 ఎకరాలు 29 గుంటల భూమి కొన్నట్టు పాస్బుక్లు వచ్చినాయి. నా లింకుదారు అతని పాస్బుక్ల ద్వారా ఒక పక్కపంటి సదరు ప్రభాకర్ రెడ్డి, ప్రకాష్ రావు అనే వ్యక్తులు ఎకరం 14 గుంటలు కొనగా మిగిలిన 37 గుంటలు 363 వెంకటరెడ్డి లింక్ డాక్యుమెంట్ ప్రకారంగానే నేను 37 గుంటలు మిగిలిన భూమి కొనడం జరిగింది. ఆ 37 గుంటల భూమిలో ఇప్పుడున్నటువంటి ఇక్కడ 22 గుంటలు ఉంది. ఈ పొడుగుతా ఇప్పుడు అక్కడ ఆ యాప్ చెట్టు దగ్గర ఒక 4 గుంటలు వెళ్ళింది. ఇటు ఈ భూమి అటు సైడ్ ఒక 8 గుంటలు వెళ్ళింది. కాబట్టి ఉన్న ప్రకారంగా ఇదంతా ఒకటే సర్వే నెంబర్ కాబట్టి ఇందులో నాది 22 గుంటలు 14 గుంటలు ఆ నెంబర్ ప్రకారం ఉండంగా 22 14 దాదాపు
36.
37 గుంటల భూమి ఇందులో నాది, ఇందులో ఉన్నది నాది.
ఈ కబ్జా చేసింది ఎవరు నీది?
దీన్ని కబ్జా చేసింది జక్కుల సదానందము, జక్కుల రవీందరు, జంగ రాఘారెడ్డి ఇలాంటి పెద్ద పెద్ద బడా బడా నాయకుల ద్వారా దీన్ని కబ్జా చేయడం గురైంది. ఇది మేకల వెంకటరెడ్డి ఆ ఎదురుగా పట్టాదారు అయిన 14 ఎకరాల పట్టాదారు మాకు అమ్మినట్టు ఆధారాలు పంచాయతీ చేసిన ఎన్నోసార్లు చెప్పి మళ్ళీ ఇప్పుడు ఆయన తిరుగు కొడుకుకే పట్టా చేయించుకొని పెట్టుకొని ఇప్పుడు అందరి పాస్బుక్ లేకుండా ఆఫీస్ పోయి నేను అమ్మలేదని ఆయన తిరగబడు. ఇక్కడ ఆయన ఉండి వీళ్ళందరినీ వేరే వేరే వాళ్ళను వాళ్ళకి నచ్చిన వ్యక్తులను ఇక్కడ పట్టా మీద తీసుకొస్తున్నాడు. మేము 2004 నుంచి ఈ భూమి కొనుక్కొని అన్యాయకృతం అయిపోయినాం. దాదాపు 2 ఎకరాల భూమి అన్యాయకృతం చేసింది, ఇక్కడ సెంటు భూమి లేదని చెప్పి. ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఎంఆర్ఓ గారికి నేను ఆఫీస్ పోయి ఎంఆర్ఓ ఆఫీస్ గారిని అడిగితే నువ్వు పొజిషన్ మీద ఉంటే మేము నీకు ఖచ్చితంగా పట్టాలు ఇస్తామంటారు. అసలు పాస్బుక్లు 2010లో పాస్బుక్లు అయినాయి, 15 వరకు పాస్బుక్లు ఉన్నాయి. ఇప్పుడు నాకు తెలియకుండా ఈ ధరణి యాప్ రావడం వల్ల నాకు తెలియకుండా అది ఆ పాస్బుక్లో లేకుండా అయిపోయింది. ఆన్లైన్లో నేను చూసుకుంటే రావడం లేదు. ఎందుకు నాకు నేను ఒక పటాదారిని, నాకు పాస్బుక్ ఇచ్చిర్రు, నాకు తెలియకుండా నా ఇన్ఫర్మేషన్ తెలియకుండా ఆ పటాలు తొలగియాల్సిన అవసరం ఎందుకు వచ్చింది ఎంఆర్ఓ గారికి? ఎవరి ప్రాయం మీద ఏ అధికారంగా ఇప్పుడు ఇవ్వడం వరకే సరిపు. ఇప్పుడు పాస్బుక్ ఇవ్వాలి అనుకున్నాక ఇచ్చిన తర్వాత నాకు ఇచ్చి హక్కులు ఇచ్చిన తర్వాత నా హక్కులు లేకుండా చేయడానికి కారణం ఎంత పెద్ద పెద్ద పై చేయి ఉంటే తప్ప ఎంఆర్ఓ గారు నా హక్కులు లేకుండా చేయగలుగుతాడు?
నా భూమి నాకు
నా భూమి దయచేసి మీరు అందరూ సహకరించి నా భూమి రావడానికి నాకు సాయం చేయగలరని నేను కోరుతున్నా.
నీ పేరు?
నా పేరు బోలా శివశంకర్.